సినిమా బాహుబలి సినిమా ఇక్కడతో ఆగదు ఇదే ఎక్కడికో వెళ్ళిపోద్ది అని అట్లాగే ప్రబంధనం సృష్టించింది బాహుబలి ఆయనకు కొంచెం సిక్స్ సెన్స్ ఉండేది కృష్ణరాజు గారు ఎవరు ఏంటి అలాగా అట్లాగే మన నాగి అన్న కూడా కృష్ణరాజు గారికి విపరీతమైన అభిమానం అండి ఆయన ఎందుకంటే దత్తు గారికి కృష్ణరాజు గారికి మంచి అనుబంధం ఏం దత్తు అంటే ఏం మామ అనేవారు ఆయన ఏదైనా కృష్ణరాజు గారిని సలహా అడగటం ఈయన యాటిట్యూడ్ ఈయన గొప్పతనం ఈయన ఎలా ఉండేవారు నాతో కూడా చెప్తా ఉంటారు ఎప్పుడు గారు అట్లాగా దత్తు గారు ఒక నాగి ఒక మూవీ తీశారు అది ఎవడే సుబ్రహ్మణ్యం దత్తగారు ఫోన్ చేసి మా అల్లుడు ఇలా సినిమా తీస్తున్నాడు మామ మీరు కృష్ణరాజు గారు ఈ క్యారెక్టర్ అయితే బాగుంటుంది ఒక మంచి క్యారెక్టర్ ఉంది అది మీరు చేయాలి అని సరే అయితే రమ్మను నాగే గారు వచ్చారు కృష్ణరాజు గారు అంటే ఆయన రెస్పెక్ట్ అయింది గురువుగారి లాగా అనమాట ఆయన కూర్చొని అక్కడ ఆ స్టోరీ చెప్పడం జరిగింది కృష్ణరాజు గారు అద్భుతంగా ఉంది చేస్తాను ఆ క్యారెక్టర్ ఎలాంటిదంటే కొంచెం ముల్లపూడి హరిశ్చంద్ర హరిశ్చంద్ర ప్రసాద్ హరిచంద్ర ప్రసాద్ క్యారెక్టర్ అనమాట ఆ ధాన్యం అదే ఏమి కృష్ణరాజు గారు మేకప్ లేదు ఏమీ లేదు ఇంట్లోనే నేను ఏదో ఒక పంచా కొండ ఉంటే తెచ్చానుక స్వప్న వచ్చిందనమాట సూపర్ ఇంక అసలు కుట్టించడం ఎందుకు రెడీగా ఉంది డ్రెస్ కూడా ఇదే కానీ అంకుల్కీని చూస్తే అదిరిపోయారు అంకుల్ అని ఆ క్యారెక్టర్ చేశారు కృష్ణరాజు గారు నాని హీరో ఆ డైలాగులు అసలు ఎంత బాగా తీశారు అయినా అవును ఆ నాగి ఆ సినిమా అప్పుడు తీస్తున్నప్పుడు కృష్ణరాజు గారు అన్నారు ఇతను మామూలు డైరెక్టర్ కాదు చాలా అద్భుతమైన నెంబర్ వన్ డైరెక్టర్ అయిపోతాడు అని అంటే ఆయన చీకటి పడ్డాక కూడా సింగిల్ కెమెరాతో కూడా షూట్ చేసేవారు అనమాట అవన్నీ గమనించారు కృష్ణరాజు గారు దత్తు నీ అల్లడు అసలు మామూలు కాదు ఎప్పుడైనా నెంబర్ వన్ డైరెక్ట్ అయిపోతాడు అని ఆ రోజు ఆ రోజు నుంచి అనుబంధం అలాగే నెంబర్ వన్ మూవీ తీశారు కదా మహానటి తీయలేరు లైఫ్ సాంటారు చేయలేకపోయారు ఆ క్యారెక్టర్ చూసి ఆ రోజు అయితే అప్పటి నుంచి ఆయనకి విపరీతంగా కృష్ణరాజు గారు అంటే చాలా అభిమానం అందుకని తర్వాత ప్రభాస్ గారితో అని అనుకోని ఉంటారు వాళ్ళు ముందు మాత్రం దత్తగారు కృష్ణరాజు గారు ఫోన్ చేశారు మామ మంచి స్టోరీ ఉంది అది మీ అబ్బాయి అయితేనే బాగుంటుందని నాగే అంటున్నారు అంటున్నాడు నాగి తీస్తాం అంటున్నాడు ఒక మాట చెప్పాలి ప్రభాస్ గారు కృష్ణరాజు గారు కూడా నాగే అంటే చాలా నమ్మకం కదా దాన్ని తప్పకుండా నేను మాట్లాడి చూస్తాను అని బాబుతో మాట్లాడారు ప్రధాని గారు అంటే ఏదో ఉంటది ఆయన రెస్పెక్ట్ ఇస్తారు కదా చూస్తాను పెద్ద అయితే ఒకసారి కలవమండి నాగిని నాగే కలవటండింగ్ నచ్చి ఆ స్టోరీ కలికి చేయటం కలికి అలా ప్రారంభమైనా ప్రారంభమైంది కానీ ఇప్పుడు అసలు అది ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు ఈ రోజున హాలీవుడ్ లో కూడా అంత ఖరీదైన సినిమా జరగట్లేదు అండి అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్న స్థాయిలో ఉంది ఆ సినిమా అవును దానికి నిన్న కారు చూడండి అసలు ఎక్కడ ఎంత విచిత్రం అది ఒక సినిమాకి హీరోని ఒక కారుతో అంటాడు ఆ కారు కూడా అంత బుజ్జి ఎవరు బుజ్జి అవునండి అవును ముందు చిన్నది తన తను ఇన్స్టాగ్రామ్ లో చిన్న మెసేజ్ పెట్టగానే అసలు ప్రపంచం అంతా దద్దరిపోయింది అది ఇంకో రకంగా కూడా అందరూ నన్ను ఫోన్ చేసి అడగటం కూడా జరిగింది గా సందర్భం వచ్చింది కాబట్టి ప్రభాస్ మ్యారేజ్ ఎందుకమ్మా డిలే అవుతున్నది అది డిలే అని కాదు బాబు ఇప్పుడున్న ఈ బిజీ ఆయనకి దృష్టంతా సినిమాలు దాని మీద కానీ ఇంకా ఈ ఆలోచన ఇంకా రాలేదు ఆ ఆలోచన బాబుకి రావాలి అప్పుడు ఆయన చేసుకుంటారు అంతేనా అంతే మొన్న అందరూ ఇంకా మీడియా మీడియా అంత పెళ్ళి నాకు ఫోన్ చేసి అందరూ కెమెరాలు రెడీగా పట్టుకుని వచ్చేటానికి నేను కానీ చెప్తే మా మీరు ఎలా అనుకున్నారు బాబునిటీ చేస్తారు అలా ఏమి ఆలోచించకండి అది దేని గురించి ఒక రోజు వెయిట్ చేయండి అని చెప్తే అప్పుడు అందరు ఆగారు నేను మా హిట్ టీవీలో చెప్పా ఇది హండ్రెడ్ పర్సెంట్ పెళ్లికి సంబంధించిన విషయం మాత్రం కాదు ఎందుకంటే నేను వాళ్ళ ఫ్యామిలీకి చాలా దగ్గర మనిషిని ఫ్రెండ్ సర్కిల్ లో కూడా ఎక్కడా టాపిక్ లేదు అసలు ఇంక దేని గురించేనా అయి ఉండొచ్చింది బట్ వెయిట్ చేయమని అంటున్నాడు కదా ప్రభాస్ అని నేను మా వీడియో చెప్పానండి మా ఛానల్లో అంటే ఇన్ జనరల్ గా ఈ రోజు ప్రభాస్ కు స్టార్ట్ కి అసలు అంటే కొంతమంది ఎవరో హీరోయిన్ ని చేసుకోబోతున్నాడు అని అనుష్క కొన్నాళ్ళు ఆ టాపిక్ నడిచిందండి మీడియాలో ఇంక మీకు ఉంది ఒక హీరో ఒక అందమైన హీరో ఉంటే కామన్ గా అవి జరిగేవే కదా ఎవరు ఏంటో మాకే తెలియదు అసలు అసలు టాపిక్ ఎప్పుడు రాలేదండి మ్యారేజ్ గురించి కృష్ణా గారు అప్పుడప్పుడు అంటే వాళ్ళ మదర్ కూడా ఉంటది కదా పెద్ద మామయ్య గారు పెద్దమాయ గారు చెప్తే బాబు పెళ్లి చేసుకోవాలని ఏ తల్లిదండ్రులకేనే ఉంటది కదా మాకు హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటాను అని అంటారు ఆయనకి పెళ్లి మీద ఉరక్కితే అది అలా అసలు అంటలేదు చాలా రెస్పెక్ట్ ఇస్తారు లేడీస్ అంటే రెస్పెక్ట్ మ్యారేజ్ అన్నా కూడా అంటే అలాంటిది లేదు డెఫినెట్ గా ఎప్పుడు భగవంతుడు కృష్ణరాజు గారు చెప్పేవారండి మాట్లాడుతుండే కృష్ణరాజు గారు కూడా చెప్పేవారు ఉండాలి భార్య కన్నం నే చూసిన కన్నం అంటారు కదా చూసావు కదా కన్నం నన్ను ఇంత ఇంత బాగా చూసుకోవటం వల్ల నేను ఇంత హైగా హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటా ఉన్నాను అదే భార్య చూసుకోగలుగుతుంది అని చెప్పేవారు అనమాట అదే అన్నమాట అంటే అసలు అన్ని తెలుసు ప్రభాస్ గారికి కూడా ఏమి ఉండదు అవునండి అవును దాంట్లో డౌట్ లేదు ఇది చాలా మంది చాలా కాలం నమ్మిన విషయం ఏంటంటే ఆ ప్రభాస్ కి అనుష్కకి మ్యారేజ్ జరుగుతుంది అందుకని చర్చం కదండి అవన్నీ రూమర్స్ రూమర్స్ రూమర్ పర్సెంట్ రూమర్స్ హండ్రెడ్ పర్సెంట్ రూమర్స్ ఇప్పుడు ఇంకా అసలు ఆయనకి నచ్చ చేసుకోవాలంటే ఎవరు వద్దని వారు ఎవరు ఎవరు వద్దు ఆయన ఇష్టం అవును ఆయన హ్యాపీగా గా ఉండటానికి ఆయన లైఫ్ కి ఆయన ఎవరినైనా సెలెక్ట్ చేసుకోవచ్చు కానీ బాబు మెంటాల్టీ బాబు చాలా మెచ్యూర్డ్ పర్సన్ బెచ్యూరిటీ బెచ్యూరిటీ అండ్ ప్యూర్ ప్యూర్ మైండ్ ప్యూర్ మైండ్ అంటే మానిప్యులేషన్స్ అసలు తెలియదు ఫ్యామిలీ కి అసలు లేదు ఎవరైనా బాగున్నారు అంటే పది ఇంత సంతోషపడతాం నేనైనా కృష్ణా పిల్లలైనా బాబు అయినా ఇది ఆ మెంటాల్టీ అందరికి టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి